ప్రేక్షకులకు నమస్కారం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనకు విశ్వావసునామ సంవత్సరంలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా ఈ మే పద్దెనిమిదవ తేదీ నుండి గ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంది. ఒక్కొక్క రాశిలో రాహు కేతువుల యొక్క సంచారం జరిగినప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్కుటభూషణం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి రాహు కేతు యొక్క సంచారం మే పద్దెనిమిదవ తేదీ నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని మనం చూద్దాం. వీరికి తులారాశి వారికి కే రాహు యొక్క స్థానం ఐదవ స్థానంగా, కేతువు పదకొండవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క రాహు స్థానం ఇక్కడ ప్రతికూలంగా ఉంది కాబట్టి ఫలితాలు కూడా ప్రతికూలంగా ఉంటూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కొంత ఎక్కువ అవుతూ ఉంటాయి. తర్వాత అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా తల్లిదండ్రులకు పిల్లల యొక్క ఆరోగ్యాలు కొంత చెడిపోయే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. మానసిక పరమైనటువంటి దుర్బల స్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఆహార పరమైనటువంటి ఫుడ్ పాయిజన్ అనేది కూడా మీ పిల్లలకు ఏర్పడే అవకాశం ఉంటూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఇంటిలో కొన్ని దుష్పరిణామాలు కనబడుతూ ఉంటాయి. మిమ్మల్ని విమర్శించే వారి యొక్క సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది రాహు యొక్క స్థానంతో. మరి కేతువును చూసినప్పుడు పదకొండో స్థానంలో చాలా వైభవంగా కనబడుతూ ఉన్నాడు.
జ్ఞానానికి మోక్షానికి కేతుగ్రహం చాలా శ్రేష్టమైనటువంటి వాడు. మరి ఇక్కడ కేతువు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీకు ఇస్తూ ఉన్నాడు. వ్యాపార వ్యాపారస్తులకు చాలా వ్యాపారం వృద్ధి చెందుతూ ఉంటుంది, ఆదాయం పెరుగుతూ ఉంటుంది. వృత్తిపరములో అంటే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో అన్ని వర్గాల్లో ఉన్నటువంటి వారికి అభివృద్ధి కనబడుతూ ఉంది. మరి మీడియా రంగం వారికి, పత్రికా రంగం వారికి చాలా వైభవంగా ఉంది కేతు యొక్క స్థానం. అదేవిధంగా మరి వీరికి ఉద్యోగ పదోన్నతి, ప్రభుత్వ అనుకూలతలు లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా యువతీ యువకులకు వివాహం కావడం, విదేశాలకు వెళ్ళడం, మంచి విజయ అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అయితే తులారాశి వారికి సూచన ఏమిటంటే, ప్రత్యేకంగా మీరు విషయాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఈ క్రింద కనపడుతున్నటువంటి నెంబరుకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, టయాన్ని పంపి సంప్రదిస్తే ఇంకా అనుకూలమైనటువంటి సూచనలు మీకు చేయబడుతూ ఉంటాయి. అదేవిధంగా మీకు ఒక సూచన ఏమిటంటే, శివ ఆరాధన చేయడం మీకు ఉత్తమంగా ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్. మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి రాహుకు కేతుకు సంబంధించినటువంటి దోష నివారణకు అందరూ కూడా ఒక సామూహిక సామూహికమైనటువంటి పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే శ్లోకాన్ని అందరూ కూడా చదువుకోవడంతో పాటు ఈ ఇరవై రెండో తేదీన వస్తున్నటువంటి వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి వస్తూ ఉంది. ఎవరికైతే రాహుకేతు గ్రహాలు చక్కగా లేవో, పన్నెండు రాశులలో ఒకరికి రాహు బాగా ఉంటే ఒకరికి కేతువు బాగా లేడు. కాబట్టి పన్నెండు రాశులకు సంబంధించినటువంటి అందరూ కూడా ఇరవై రెండవ తేదీ తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు, ఆకుపూజ కావచ్చు, లేదా చందనము పూయడం కావచ్చు, వడల పేర్లు వేయడం కావచ్చు, లేదా ఐదు అరటిపండ్లు నైవేద్యం సమర్పించడం తప్పకుండా చేయాలి. తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన దేశ పరిస్థితుల దృష్ట్యా కూడా రాహు కేతువులతోటే కాలసర్పదోషం ఏర్పడి మనకు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక సులభమైనటువంటి మార్గం ఏమిటంటే మనకు ఈ పద్నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు వృషభ రాశి నుండి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. మరి సరస్వతీ నది మనకు ఎక్కడో లేదు, త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగలో కుంభమేళ జరిగిన దిక్కుంది. మరి మనకు కాళేశ్వర క్షేత్రములో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది కాబట్టి పదిహేనవ తేదీ ప్రారంభమైనటువంటి యొక్క పుష్కరాలు ఇరవై ఆరవ తేదీ దాకా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పుష్కర స్నానం చెయ్యండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృతర్పణాలు శ్రాద్ధాది కార్యక్రమాలు కూడా చేసుకుంటే ఈ రాహుకేతువుల యొక్క పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది. రాహుకేతువులు ముఖ్యంగా రాహుకేతువులు ఏమిటంటే ఛాయాగ్రహాలుగా చెప్పినా కూడా గ్రహణం ఏ విధంగా అయితే పీడిస్తూ ఉంటూ ఉంటుందో వీళ్ళు ఆ విధంగా పీడిస్తూ ఉంటారు. కాబట్టి మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినటువంటి రెండు పరిష్కారాలు మరి ఏదైతే ఉందో సరస్వతి పుష్కర స్నానం లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేసుకుంటే రాహుకేతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్.